తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనాయి. అసెంబ్లీ సమావేశాలకు ప్రతిపక్ష నేత, బీఆర్ఎస్ అధినేత, మాజీ సీఎం కేసీఆర్ హాజరవ్వడం జరిగింది. అయితే ఆయన వచ్చి కాసేపు అంటే అసెంబ్లీలో కూర్చున్నారు. జాతీయ గీతాలాపన అనంతరం ఆయన బయటకు వచ్చి అయితే సైన్ చేసి వెళ్ళిపోయారు. అయితే చాలామంది నిపుణులు ఏం చెప్తున్నారంటే ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నేత హోదాలో ఉన్న కేసీఆర్ సభకు రాకపోవడంపై కూడా చాలామంది అయితే విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఆయన సభకు వచ్చి ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి కూడా చాలామంది అయితే సూచిస్తున్నారు. కానీ కేసీఆర్ మాత్రం సభకు రాకుండా కేవలం సంతకం పెట్టి వెళ్ళిపోవడంపై కూడా వాళ్ళు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇంత సీనియర్ నేత ఎందుకు రావడం లేదని చెప్పేసి కూడా చాలామంది అయితే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మరో పక్క ఇటు Congress నేతలను అడిగినప్పుడు అయితే కేసీఆర్కి ఈగో ఉందని, ఈగో వల్లనే ఆయన అసెంబ్లీకి రాలేకపోతున్నారని చెప్పేసి కూడా Congress నేతలు చెప్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ముందు ఆయన కూర్చోవడం ఇష్టం లేకనే ఆయన రావడం లేదని, సీఎం రేవంత్ రెడ్డి ముందు తాను కూర్చోవాలని చెప్పేసి కూడా ఒక విలమ దొర లెక్క ఆయన అహంకారంగా ఫీల్ అవుతూ అందుకొరకే ఆయన అసెంబ్లీకి రావడం లేదని చెప్పేసి కూడా Congress నేతలు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే మనం చూసుకోవచ్చు, గత Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి కూడా ఎప్పుడు కూడా కేసీఆర్ అసెంబ్లీలో వచ్చి కూర్చోలేదు. కేవలం వచ్చి వెళ్ళడమే తప్ప ఎప్పుడు కూడా మాట్లాడడం కావచ్చు, అలాగే ప్రజా సమస్యలపై నిలదీయం కావచ్చు, ఎప్పుడు కూడా మాట్లాడలేదు. కేవలం హరీశ్ రావు, KTR మాత్రమే మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా పలుమార్లు మీరు ఎందుకు రావడం లేదు, వచ్చి మాట్లాడొచ్చు కదా, అక్కడ ఉండి ఫామ్ హౌస్లో ఉండి ఏం చేస్తారని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి పలుమార్లు ప్రశ్నించినప్పటికీ కూడా కేసీఆర్ మాత్రం సభలో ఉండలేదు. తాజాగా మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం అయితే కేసీఆర్ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి అయితే ఇక నుంచి ఉంటుంది, చూసుకోండి, కాసుకోండి అని చెప్పేసి కూడా సవాల్ విసిరారు. అయినప్పటికీ కూడా ఈరోజు అసెంబ్లీకి కేవలం వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోవడంపై కూడా అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.